సూర్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి అన్ని దెబ్బలకి కట్లు కడతాడు. ఇక ఐజీ ఇలా అడుగుతూ ఉంటాడు ఎస్ఐ కానిస్టేబుల్స్ని, సూర్యాని ఇంతలా కొట్టిందెవరు అని అడుగుతుండగా తెలీదు సార్, అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా లేవు అని అనగానే, చి పోలీస్ వాడిని ఇలా కొడితే ప్రజల్లో మన గౌరవం ఏం కావాలి అని అంటూ ఉండగా డాక్టర్ బయటికి వచ్చేసరికి సూర్య మేల్కొన్నాడా, స్పృహలోకి వచ్చిందా, అవుట్ ఆఫ్ డేంజరా అని అడుగుతుండగా అవుట్ ఆఫ్ డేంజరే, కానీ కోలుకోవడానికి చాలా రోజులు పడుతుంది, ఎముకల్లో సున్నం లేకుండా కొట్టారంటారు చూసారా, అలా కొట్టారు, మీరు చూడొచ్చు అని డాక్టర్ అనగానే లోపలికి వెళ్తాడు ఐజీ. సూర్య అని పిలవగానే స్పృహలోకి వస్తాడు. ఎవరు కొట్టారు నిన్ను చెప్పు, వాడికి పోలీస్ ట్రీట్మెంట్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తా, కేసు కూడా ఉండదు, వాడు మనిషి కనబడడు, అలాగని చంపం, వాడే చంపమని బ్రతిమిలాడేలా చేస్తా అని అంటూ ఉంటాడు ఐజీ. సూర్య ఆలోచిస్తూ ఉంటాడు. విండో దగ్గర నిలబడి భూమి ఇదంతా గమనిస్తూనే ఉంటుంది. ఇక సూర్య ఇలా చెప్తాడు, తెలీదు సార్ అనగానే తెలియకపోవడం ఏంటి అని ఐజీ అడుగుతుండగా, సార్ అది వెనకాల నుండి ఒక దెబ్బ వేశాడు తలపై, నేను స్పృహ తప్పిపోయాను, అప్పుడే చితకబాదేసి వెళ్ళిపోయాడు అని అబద్ధం చెప్పడంతో, ఓకే సూర్య నీకేదైనా కావాలంటే నాకు ఫోన్ చేయి అంటూ వెళ్ళిపోతారు. ఇక ఊపిరి పీల్చుకుంటుంది భూమి. మరోవైపు కేపీ ఇంటికి రాగానే అందరూ సంతోషంగా welcome చేస్తారు, ఒక అపూర్వ తప్ప. ఇక నక్షత్ర చేత హారతిప్పించి కేపీని లోపలికి అడుగుపెట్టిస్తుంది మీరా. అపూర్వ మాత్రం కేపీని చూసి భయంతో వణుకుతూ ఉంటుంది. తీసుకెళ్ళు మీరా, తీసుకెళ్ళి భోజనం పెట్టు అని అంటూ ఉండగా, అంతకన్నా ముందు నేను ఒకటి అడగాలి, మీరెందుకు ఇలా చేయబోయారండి? నేను మన పిల్లలేమైనా బాధ పెట్టామా నిన్ను, మాకు అన్యాయం చేయాలని ఎందుకు అనుకున్నారు అని అంటుండగా, నేను కొండ మీద నుండి దూకడం ఏంటి, నేను దూకలేదు అని చెప్పేస్తాడు కేపీ. దాంతో అందరూ షాక్ అవుతారు. భయంతో వణుకుతూ ఉంటుంది అపూర్వ. ఏం చెప్తాడా అని. నక్షత్ర మీ నాన్నెక్కడమ్మా, వెళ్ళి పిలు అనగానే రూమ్లో ఉన్నారు మామయ్య అని అంటుంది. ఏ అమ్మా రూమ్లోనే ఉన్నారు కదా అని అపూర్వాని అడుగుతుండగా నాకేం తెలుసే అని అంటూ ఉంటుంది అపూర్వ. వెళ్ళి పిలువమ్మా అని అనగానే లోపలికి వెళ్ళి చూసి శరత్చంద్ర అక్కడ లేడని చెప్పేస్తుంది నక్షత్ర. నాకు తెలుసు మీ నాన్న నేను వచ్చే వరకు ఇంట్లో ఉండడని అని అంటూ ఉండగా, ఎందుకు అలా ఎందుకు అనుకున్నారు మామయ్య అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఏం అపూర్వ గారు చెప్పమంటారా అని అడుగుతూ ఉంటాడు కేపీ. భయంతో వణుకుతూ ఉంటుంది అపూర్వ. మరి కొండ మీద నుండి ఎలా పడిపోయారు నానా అని చెర్రీ అడుగుతూ ఉండగా, అది అది అంటూ అపూర్వాని ఇంకా భయపెడుతూ ఉంటాడు కేపీ.
ఏం చెప్తాడా అని టెన్షన్ పడుతూ ఉంటాడు అపూర్వ. ఒక దొంగ తోసేశాడు, నేను మనశ్శాంతి కోసం కూర్చుంటే డబ్బులు లాక్కొని నన్ను నెట్టేశాడు అని చెప్పడంతో అపూర్వ ఊపిరి పీల్చుకుంటుంది. ఆ దొంగని పట్టివ్వాలి అని చెర్రీ అంటూ ఉండగా వాడి చేతులు విరిగిపోను, వాడి పెళ్ళాం తాళి తెగిపోను అని బామ్మ శాపనార్థాలు పెడుతుండగా, ఆగండి బామ్మ, జరిగిపోయిందేదో జరిగిపోయింది కదా, ఇంకా ఎందుకు అలా తిడుతున్నారు అని అంటుండగా, అదేంటమ్మా నాన్ననో నిన్నో తిట్టినట్టు ఫీల్ అవుతున్నావేంటి అనగానే, చాలే నీ మాటలు, తీసుకెళ్ళు మీరా అనగానే KP వెళ్ళిపోతాడు. ఏంటమ్మా నాదొక డౌట్ చెప్తావా అని అంటుండగా, ఏంటి మీ KP మావయ్యని మేమే చంపామనుకుంటున్నావా అనగానే, నిజమా అమ్మా, అందుకేనే దొంగని తిడుతుంటే నువ్వు కంగారు పడ్డావు అని అంటూ ఉంటుంది నక్షత్ర. చి పో నీ డౌట్లు, నిన్ను కొట్ట అని అపూర్వ తిట్టగానే నక్షత్ర వెళ్ళిపోతుంది. మరోవైపు శరత్చంద్ర KPని ఫేస్ చేయలేక గెస్ట్ హౌస్కి వెళ్ళి వాచ్మెన్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి లోపలికి వెళ్ళగానే అంతరాత్మ వెక్కిరిస్తూ ఉంటుంది. ఏంటి నీ చెల్లెలు వేసే శిక్షని భరించలేక ఇక్కడికి వచ్చావా? నీ బామ్మర్ది నిజం చెప్తే నీ చెల్లి వేసే శిక్షను భరించాలి కదా అంటూ ఉండగా, నన్నేం చేయమంటావు అని అడుగుతూ ఉంటాడు. ఎన్నాళ్ళు పారిపోతావు అని అంతరాత్మ వెక్కిరిస్తూ ఉండగా, ఏం చేయమంటావు, విషం తాగి చావమంటావా అనగానే అదే పని చెయ్యి అని అంతరాత్మ అనడంతో లోపలికి వెళ్ళి వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. సెల్ఫీ వీడియో తీస్తూ ఉంటాడు. మీరా, ఆ రోజు అనుకోకుండా నా భార్య అపూర్వాన్ని కాపాడుకోవడానికి KPని షూట్ చేశానమ్మా, కానీ నీకు చెప్తే నువ్వు జీవితాంతం నన్ను అసహ్యించుకుంటావని నేను చెప్పలేకపోయాను. నువ్వు కొట్టినా తిట్టినా భరిస్తాను, శిక్ష వేసినా సహిస్తాను, కానీ నువ్వు చీపో అని నన్నంటే నేను భరించలేనమ్మా, అందుకే ఈ విషం తాగేస్తున్నా అని సెల్ఫీ వీడియో తీసి విషం తాగేస్తాడు శరత్చంద్ర. విషం తాగగానే గొంతు పట్టుకొని విలవిలలాడుతూ ఉంటాడు శరత్చంద్ర. శరత్చంద్రాన్ని కాపాడేదెవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.